హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి టిప్స్ను చూద్దామండి. అవి ఏంటంటే, సేమియా ఉప్మా చేసినప్పుడు కొంతమంది సేమియా చేసి చేస్తారు కదా, సేమియా చేసినప్పుడు ముద్దలు ముద్దలు కడుతుంది. అలా కట్టకుండా ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఏం లేదండి, మనం ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ఏ సేమియాలు అయితే చేస్తున్నామో ఆ సేమియాని బాగా లైట్గా వేయించాలి. అంటే హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించిన తర్వాత ఇది సిమ్లోనే వేయించాలండి. ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపు ఇలా కలర్ చేంజ్ అవుతాయి. పూర్తిగా సిమ్లో పెట్టేసి వేయించితే ఇదిగోండి ఇలా అవుతాయి. ఇప్పుడు మనం సేమియాని చేసినామంటే చాలా పొడి పొడిగా వస్తుంది, ముద్ద కట్టకుండా వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ టిప్ని అయితే ఫాలో కండి ఈసారి సేమియా చేసినప్పుడు. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్పు. అది ఏంటంటే, మనము బీట్రూట్ తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి, అది ఫ్రెష్గా ఉందా లేదా, అది మెత్తబడిందా అనేది కనుక్కోవాలంటే చూడండి ఇలా మొలకలు వచ్చింటాయి కదా, అది కనుక తీసుకున్నామంటే బీట్రూట్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఇది మనం ఒక ఇరవై రోజులు పెట్టినా కూడా తాజాగానే ఉంటుంది. అందుకోసమని మనం తెచ్చుకునేటప్పుడు ఇలా ఉండేటివి, ఇలా పిలకలు వచ్చింటాయి కదా, అలాంటివి తెచ్చుకొని ఫ్రెష్గా ఉంటాయి. ఇది కర్రీ చేసినా సూపర్గా ఉంటుంది. థర్డ్ టిప్ అండి, మనము జాకెట్ పీసులు ఇంట్లో ఉంటుంటాయి కదా, అలాంటి జాకెట్ పీసులను కాటన్ని తీసుకోండి. తీసుకొని ఇలా ఇలా వెడల్పుగా చేసేసుకొని మనము దీన్ని ఫ్రిడ్జ్కు పెట్టేసేయండి. ఇలా ఫ్రిడ్జ్కు పెట్టడం వల్ల మనము మనం తీసే ప్రతిసారి మన చేతులకు ఉండే తడి కానీ ఆయిల్ మరకలు కానీ ఫ్రిడ్జ్కి అంటకుండా ఉంటాయి. మనం కూడా ఫ్రిడ్జ్కు ఇలా పెట్టడం వల్ల హ్యాండ్ వాష్ అంటే హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడంతా దీంతో తుడుచుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్ని ఓపెన్ చేయాలన్నా దీన్ని పట్టుకొని ఓపెన్ చేయొచ్చు. అలాగే ఫ్రిడ్జ్కి ఏదైనా మరకలు ఉన్నా కూడా దీంతో అప్పటికప్పుడే మనం క్లాత్ తెచ్చి తుడచడం పని లేకుండా అప్పటికప్పుడు ఏదైనా మరకలు ఉంటే తుడిచేయచ్చు. మనం ఫ్రిడ్జ్లో కూరగాయలు సర్దేటప్పుడు కూడా తుడిచేయచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్పు. మనము అన్నం మిగిలి ఉంటుంది కదా రాత్రి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే మధ్యాహ్నం మిగిలిన రైస్ కర్రీస్ ఏం లేనప్పుడు మళ్ళీ కర్రీస్ వండుకోకుండా ఇలా రైస్ మిగిలినప్పుడు ఇలా చేయండి.
అంతొద్దు, సగం పోయిద్దాం.
ఒక స్టవ్ మీద స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో పల్లీలు, తర్వాత శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత, లైట్గా వేగిన తర్వాత దీంట్లో బంగాళదుంప చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి ఇంకా మనకు సపరేట్గా కర్రీ అనేది అవసరం ఏముండదు. ఇవన్నీ ఇలా వేసుకొని వేయించుకోవాలి, బాగా మగ్గాలన్నమాట. అంటే మన క్యారెట్, బంగాళదుంప అన్ని ముక్కలు మెత్తగా కావాలి. తర్వాత కొద్ది మనకి ఇష్టమైతే టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు, లేదంటే టమాటాను స్కిప్ చేయొచ్చు. టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇది కూడా వేగిన తర్వాత దీంట్లో తగినంత ఉప్పు, తర్వాత పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ రెండు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని తర్వాత మనము నిమ్మరసం ఇష్టమైతే నిమ్మరసం వేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం అవసరం లేదు, వేసుకోకుండా పర్లేదు. నిమ్మరసం కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత మనము ఇంకా రైస్ వేసుకొని కలిపేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మనకి ఇంకా సపరేట్గా కూరలు ఏం అవసరం లేకుండా ఇలా ఓన్లీ రైస్తోనే తినేసేయచ్చు. ఈ టిప్ కూడా నచ్చినట్టయితే వీడియోని లైక్. ఇదిగోండి లాస్ట్ టిప్పు. మనము చీరలు కొన్నప్పుడు కానీ పిల్లలకు డ్రెస్సులు కొన్నప్పుడు కానీ బాక్సులు వస్తాయి కదా, ఇలాంటి బాక్సులు పడేయకుండా దీనికి ఎలాగో కవర్ వస్తుంది కాబట్టి పిల్లలవి మనము స్కూల్ మెడల్స్ అవి వస్తాయి కదా పిల్లలకు స్కూల్లో ప్రైజెస్, అలాంటివన్నీ మనం హ్యాంగర్లకు తగిలిచ్చినామంటే, ఎక్కడైనా మేకులకు తగిలిచ్చినామంటే దుమ్ము పడుతుంది. అలా పట్టకుండా మళ్ళీ మనము పిల్లలకు చూపెట్టడానికి కానీ ఎవరికైనా బంధువులకు చూపెట్టడానికి కానీ జాగ్రత్తగా పెట్టేసుకోవాలంటే ఇలాంటి కవర్లో పెట్టేసుకొని బాక్స్లో పెట్టేసి ఒక సెల్ఫ్లో పెట్టేసినామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. దుమ్ము పట్టకుండా నీట్గా కొత్త వాటిలాగా అలాగే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చినట్టయితే కూడా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.